నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Kasim, K nine T V Telugu. ఈరోజు టాపిక్ ఏంటంటే, కొత్త రేషన్ కార్డుల కోసం మళ్ళా పాత పద్ధతిని కొనసాగించాలంటూ మీ సేవలకు ఏవైతే కొత్త రేషన్ కార్డులకు మార్పులు చేర్పులు కానీ, చిన్నపిల్లల పేర్లు మార్పులు కానీ, ఆ తర్వాత పెద్దవాళ్ళై, ఆ తర్వాత కొత్త పెళ్లి అయినటువంటి అమ్మాయిలై పుట్టింట్లో ఉండి ఇక్కడికి అత్తవారింటికి వస్తారు కదా, ఎంఆర్ఓ ఆఫీసుల ద్వారా అక్కడ డిలీట్ చేయించుకొని ఇక్కడ పేర్లు నమోదు చేసుకోవడానికి ఈ ప్రభుత్వం అవకాశం ఇస్తున్నట్టు విశ్వసనీయ సమాచారం. దాంతోపాటు చిన్నపిల్లలు ఏవైతే ఉంటారో ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత ఆ పిల్లలకు కూడా రేషన్ కార్డులోకి కొత్తగా పేరు నమోదు చేయడం, ఆ తర్వాత మార్పులు చేర్పులు చేయడం. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే ఈ కేవైసీ ఇప్పటి వరకు ప్రభుత్వం ఆదేశించింది రేషన్ డీలర్లకు ఈ కేవైసీ కంప్లీట్ చేయండి అని. ఇప్పటి వరకు దాదాపు ఎనభై శాతం ఈ కేవైసీ కంప్లీట్ అయింది, ఇంకొక ఇరవై శాతం ఉంది. అంటే జనవరి ముప్పై ఒక ఒకటవ తారీఖు వరకు కంప్లీట్ చేయమన్నట్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత revanth Reddy ప్రభుత్వం ప్రజాపాలన దరఖాస్తులో కొత్త కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తులు చాలా ఎక్కువ పర్సంటేజ్లో వచ్చినాయి కాబట్టి ఈ ప్రక్రియ కొద్దిగా ఆలస్యం అయ్యే విధంగా అనిపిస్తుందని అధికారులకు పాత పద్ధతిని అనుసరించాలంటూ పాత పద్ధతిలోనే ఏదైతే మీ సేవ సెంటర్లకు వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలన్నట్టు సూచించడం జరిగిందన్నట్టు మనకు విశ్వసనీయ సమాచారం ఇది. కానీ ఆ తర్వాత సోషల్ మీడియాలో కానీ ప్రజాపాలన దరఖాస్తుతో పాటు రేషన్ కార్డులకు కొత్త దరఖాస్తు ఫారాలంటూ వేస్తున్నారు. నిజానికి వాస్తవానికి ప్రభుత్వం నుండి ఎలాంటి రేషన్ కార్డుకు సంబంధించినటువంటి ఫామ్స్ ఇప్పటి వరకు రాలేదు. ఒక రెండు ఫామ్లు హల్చల్ చేస్తున్నవి, అవి కూడా ప్రభుత్వం అఫీషియల్ గా రిలీజ్ చేసినవి మాత్రం కాదు. ప్రజలు వీటిని నమ్మకూడదు. దయచేసి ప్రజలందరూ, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ మీ సేవ సెంటర్కు వెళ్ళి అక్కడ కనుక్కోవాల్సిందిగా సమాచారం అందుతుంది. దీంతో పాటు కొత్త రేషన్ కార్డులు కొత్తగా పెళ్ళైన వాళ్ళు పుట్టింటి నుంచి తమ అత్తవారింటికి వస్తారు కాబట్టి అక్కడ డిలేట్ చేయించి, అంటే ఆ మీ ఏ మండలానికి సంబంధించిన వాళ్ళు అయి ఉన్నారో ఆ మండలానికి సంబంధించినంత వరకు మండల ఆఫీస్లో వెళ్ళి అక్కడ డిలేట్ చేయించుకొని ఇక్కడ మళ్ళా అత్తవారింటికి వచ్చిన తర్వాత ఇక్కడ మళ్ళీ కొత్తగా నమోదు చేసుకోవాలి. అయితేనే కొత్త రేషన్ కార్డులోకి ఆమె పేరు అనేది మార్పు అనేది జరుగుతుంది. ఇది గమనించాలి ప్రజ ప్రజాపాలనలో ఒకటి పాయింట్ రెండు ఐదు అంటే దాదాపు ఒక కోటి ఇరవై ఐదు లక్షలు అప్లికేషన్లు వచ్చినాయి. అందులో దాదాపు ఎక్కువగా వచ్చినాయి రేషన్ కార్డుల ప్రక్రియ. అంటే ఈ రేషన్ కార్డ్ అనేది ప్రతి కుటుంబానికి ఈ రేషన్ కార్డ్ అనేది కంపల్సరీ అవసరం. ప్రజాపాలన దరఖాస్తు తమ ఇంటికే ఆఫీసర్లు నేరుగా వస్తారు అంటూ ఇంతకుముందు గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది. అయితే ఆ ప్రక్రియనే కంప్యూటరీకరణ చేయడానికే కొద్దిగా ఆలస్యం అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా ఈ నెల ఆఖరిలోగా లేదా ఫిబ్రవరి నెలలో త్వరలో చేయబోతున్నట్టు అఫీషియల్ గా మాత్రం ఇంకా రాలేదు. ప్రభుత్వం దీనిపైన ఆలోచిస్తుంది. ఆలోపు ప్రతి దానికి మూలం తెల్ల రేషన్ కార్డు కాబట్టి ఈ రేషన్ కార్డు ప్రక్రియని మన మీ సేవలకు ఇచ్చి మీ సేవల్లో సూక్ష్మంగా తనిఖీ చేసి అక్కడి నుంచి అప్లికేషన్ చేసుకోవచ్చు అంటూ ప్రభుత్వం తమ కమిటీలని ఏర్పాటు చేసి ఆ కమిటీల ద్వారా చెప్తామన్నట్టు ఇంకా ఆలోచనలో ఉంది, పునరాలోచిస్తుంది దీనికోసమే. కాబట్టి ప్రజలందరూ ఎక్కడ తొందరపడి ఎక్కడికి వెళ్లాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం దాని గురించి ఒక త్వరలో శుభవార్త రేషన్ కార్డుల గురించి చెప్పబోతుంది. నేరుగా తమ దగ్గరికే వచ్చి వెరిఫికేషన్ అనేది చేస్తారు. కాకపోతే కొద్దిగా ఆలస్యం కావడం వల్ల ఒక కమిటీని వేయబోతున్నట్టు తెలంగాణ సర్కార్ యోచిస్తుంది. ఇలాంటి ఇంపార్టెంట్ టాపిక్ని మరిన్ని తెలుసుకోవడానికి మన కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.